హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడీ. వర్షం పడేటప్పుడు ఈ ఆనియన్ పకోడీస్ లేకపోతే ఎలా చెప్పండి. సో దీనికి ముందుగా ఆనియన్స్ అండ్ అల్లం దంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఆనియన్స్లో నుంచి కొంచెం వాటర్ అనేది ఊరుతుంది అనమాట. అండ్ ఇలా ముద్దలుగా ఉండకుండా ఈచ్ ఆనియన్ డివైడ్ అయిపోతుంది అనమాట. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా. ఇలా ఏమన్నా ముచ్చలు ఉంటే మీరు కలుపుకునేటప్పుడు తీసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు పొరపాటున ఏమన్నా ఒకటి రెండు వస్తే ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట ఫస్ట్ అయితే. ఆ తర్వాత అల్లము, పచ్చిమిర్చి అండ్ ఇక్కడ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాము. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అండ్ ఆనియన్ మాత్రమే ఫస్ట్ కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ అంతా కూడా బాగా ఆనియన్కి పడతాయి అన్నమాట, ఉప్పు కారాలు. నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం శనగపిండిని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఇలా బ్యాచెస్ బ్యాచెస్ లాగా మీరు కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, ఒక థిక్ బ్యాటర్ ఫామ్ అయ్యేంత వరకు. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయలేదన్నమాట. ఆనియన్స్ని బాగా కలుపుకుంటే అందులో నుంచే వాటర్ అనేది ఊరుతుంది. అండ్ ఇక్కడ ఒక five to six tablespoons వరకు మాకు సరిపోయిందనమాట శనగపిండి. మరీ ఎక్కువగా శనగపిండి యాడ్ చేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్ చేస్తుంది. అండ్ లాస్ట్లో బియ్యపిండిని యాడ్ చేస్తున్నాము, కొంచెం క్రిస్పీగా రావడానికి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఈ బియ్యపిండి ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ అయినా యూస్ చేయొచ్చు, ఆర్ఎల్స్ ఇవి రెండు కంప్లీట్గా ఆప్షనల్. నెక్స్ట్ లాస్ట్లో జీలకర్ర యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాం అనమాట. సో అలా కలిపేసుకొని ఇంకా మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాం అనమాట. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పకోడీస్ని యాడ్ చేసుకోవడమే. ఇలా మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఇలా మీడియం సైజ్ పకోడీస్ని ఆయిల్లో యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా ఉడకవన్నమాట. సో ఇలా మీడియం సైజ్ ఆనియన్స్ పకోడీస్ లాగా యాడ్ చేసుకొని ఉడికించుకోవడమే. అలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఉడికించుకొని ఇలా స్ట్రైనర్ తీసుకొని కలుపుకోవాలన్నమాట. టూ సైడ్స్ కలుపుకుంటూ వేపుకోవాలి, అప్పుడే ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. అలా కలుపుకోకపోతే ఒక సైడే ఉడుకుతాయి, ఇంకొక సైడ్ అలాగే ఉండిపోతాయి పచ్చి పచ్చిగా. సో అందుకని బోత్ సైడ్స్ మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్ట్రైనర్తో తీసేసుకోవడమే.
చూసారు కదా ఎంత బాగున్నాయో పకోడీస్ అయితే, చాలా బాగున్నాయి. అలా వర్షం పడుతుంటే పకోడీస్ తింటుంటే ఎంత బాగుంటుంది కదా కాంబినేషను, వేడి వేడి పకోడీస్. సో మేమైతే అలా ఎంజాయ్ చేస్తున్నాము పకోడీస్ విత్ రెయిన్. మీలో ఎంతమందికి ఇలా వర్షం పడేటప్పుడు వేడివేడి పకోడీలు తినడం ఇష్టమో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. సేమ్ అదేవిధంగా మా దగ్గర ఉన్న బ్యాటర్ అంతా కూడా ఇలా పకోడీస్ లాగా యాడ్ చేసేసుకొని ఇంకా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇలా ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్.